మీరు ఈ జీవోని రద్దు చేయాలి. ప్రైవేటైజేషన్ అనేటువంటి ఈ పీపీపీ కాన్సెప్ట్ నుంచి మీరు విత్డ్రా అవ్వాలి. తిరిగి ఈ కాలేజెస్ 17 మెడికల్ కాలేజెస్ని మళ్ళా మీరు తీసుకున్నటువంటి ఈ 10 మెడికల్ కాలేజ్ ప్రస్తుతం ఈ ఫేజ్లో తీసుకొని ప్రైవేటైజేషన్ పేరుతో మీరు స్కామ్ చేస్తున్నటువంటి ఈ మెడికల్ కాలేజ్ని మళ్ళా తిరిగి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి. ఇవి చేస్తేనే ప్రజలకు ఇంతో అంతో ప్రజల పట్ల మీకు బాధ్యత ఉందని అనుకుంటారు తప్పితే ఇలా పోలీసుల్ని ప్రయోగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా నిలబడి నిరసన తెలియజేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకొని ఎక్కడికక్కడ ఇబ్బందులు పెట్టి పోలీసుల్ని పదే పదే ప్రజల మీద ప్రయోగించి చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఇంకా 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 ప్రజల్లో ఆ వ్యతిరేకత అనేది కూటమి ప్రభుత్వం మీద పెరుగుతానే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మీద ఇంకా సానుభూతి పెరుగుతూ ఉంది. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఇదే కాదు, ఏ కార్యక్రమాన్ని మీరు ఎంత ఆపుదామని ప్రయత్నించినా అంత బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, ప్రజల పక్షాన పోరాడుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. అలానే వరుసగా కొంతకాలంగా మనం చూస్తూ ఉన్నాము, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మా అర్జ్, డిమాండ్ అండ్ స్టాండ్ ఒక్కటే. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి సంబంధించి ఈ రోజున ఈ గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి యాజిటేషన్స్, జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్, కంటిన్యూ అవ్వబోతున్నటువంటి కంటిన్యూటీ ఉండేటువంటి జరగబోయేటువంటి యాజిటేషన్స్ కానీ ప్రొటెస్ట్స్ కానీ అన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మేల్కొనే వరకు కూడా పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. ఈరోజు జరిగినవన్నీ కూడా ఇది this is the trailer on protest of this government medical college on your privatization. మీరు అంటున్నటువంటి ఈ ప్రైవేటైజేషన్ పద్ధతి మీరు మార్చుకోవాలని జరుగుతున్నటువంటి ఈ ప్రొటెస్ట్లో రీసెంట్ టైమ్స్లో చూసాము. మేము అన్ని ప్రజా పోరాటాలు చేస్తాం, అన్ని ప్రజా సంఘాలతో కలిసి పోరాటాలు చేస్తాం, ఎంత పెద్ద ఉద్యమమైనా చేస్తాము, న్యాయ పోరాటం చేస్తాము. ఎవరైనా కూడా మిగతా ప్రతిపక్ష పార్టీలు ఎవరొచ్చి దీనికి మద్దతు ఇచ్చినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఈ కాన్సెప్ట్కి వాళ్ళు వచ్చి ముందుకొచ్చి ఈ యొక్క ఉద్యమాలు చేస్తున్నందుకు, ఈ యొక్క ప్రొటెస్ట్ చేస్తున్నందుకు మేము మద్దతుగా నిలబడతాము. ఇది ఒక కంటిన్యూడ్ ప్రొటెస్ట్ అనేది నడిపిస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. ఈ ప్రొటెస్ట్కి పూర్తి ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. తిరిగి మళ్ళా మీ యొక్క నిర్ణయం తప్పని మీరు మేల్కొని ఈ యొక్క ప్రైవేటైజేషన్ నిర్ణయం నుంచి మీరు మీ ఆలోచనని విత్డ్రా చేసుకునే వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాను. అండ్ మనం చూస్తూ ఉంటాం జనరల్గా ఎవరైనా కూడా ప్రభుత్వం అనేది it's a continuous process. ఎవరైనా కూడా ఏదైనా హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ప్రభుత్వం యొక్క బాధ్యత. సో ఆ బాధ్యత వాళ్ళకు ఉన్నప్పుడు మాది దమ్మున్న ప్రభుత్వం, మేము ఇలా చేయగలుగుతాము, మేము అలా చేయగలుగుతాము, మేము ప్రజలకి న్యాయం చేస్తాము, ప్రజలకు మంచి ఆరోగ్యం ఇవ్వడంలో మేము ముందుంటామని చెప్పి ఎవరైనా కూడా జనరల్గా ముందుకు వెళ్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వాన్నే చూస్తూ ఉన్నాం, ఎక్కడా ఉండదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చూస్తాం ఈ కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అనే ఆలోచనలోనే ఈ మెడికల్ కాలేజ్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని వాళ్ళు కట్టలేరు, వాళ్ళు ఈ ప్రభుత్వ రంగంలో కొనసాగించలేరు, నిజంగా వాళ్ళకు ధైర్యం లేదు అనేది అర్థమవుతా ఉంది. ఆరోగ్య రంగంలో వాళ్ళు ప్రజలకు, ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేయలేదు అనేది స్పష్టమవుతా ఉంది. ఆరోగ్య రంగం మీద ఏమాత్రం కూడా ఆసక్తి లేదు, ఇంత కూడా చిత్తశుద్ధి లేదని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రైవేటైజేషన్ నిర్ణయాల వల్లే మనకు స్పష్టమవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం హెల్త్ విషయంలో, హెల్త్ సంబంధించినటువంటి అన్ని విధాలుగా ఆరోగ్య రంగంలో అందించాల్సినటువంటి సేవల విషయంలో, డాక్టర్ విద్య చదివే విద్యార్థుల విషయంలో కావచ్చు, ప్రజల విషయంలో కావచ్చు, పూర్తిగా ఫెయిల్ అయినటువంటి పరిస్థితి, డిఫెన్స్లో పడ్డటువంటి పరిస్థితి, తప్పు చేస్తున్నారు అని ఆ అభద్రతలోనే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది చేపట్టినా కూడా ఈరోజు ఆ భయంతోనే మన